V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రేయ్, నేను వచ్చానని చెప్పు, ఇక్కడే వెయిట్ చేస్తుంటా.
అలాగేనండి. హాయ్.
ఏ గ్లామర్ బాయ్, ఎక్కడ బయలుదేరావు?
టీ కొట్టతను నా ఫ్రెండ్, అతను చూడడం కోసం వచ్చాను.
ఇలా చూడు, నువ్వు అంజలితో తిరగడం నాకు అస్సలు నచ్చలేదు. సంచులు మోసుకుంటూ ఇంటి వరకు వెళుతున్నావు. ఇదంతా చాలా ఓవర్గా ఉంది. తను నా లవ్వరు.
అది కాదండి, నేను ఆ అమ్మాయితో మాట్లాడితే తను మీకు దక్కదనే భయం ఏమైనా ఉందా?
భయమా? నాకెందుకు భయం?
అయితే మాట్లాడచ్చా సార్?
మాట్లాడు.
Thank you.
ఏమిటి వీడు అంజలితో మాట్లాడటానికి నా దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు?
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోమ్మా.
తాకట్టు పెట్టాలి.
ఇవ్వు. హలో, ఒకసారి తిరిగి చూడు. ఒక్క నిమిషం.
ఆ,
అంజలి చెల్లెలు నీ కొట్టుకెందుకు వచ్చింది?
చైన్ తాకట్టు పెట్టడానికి వచ్చిందండి.
తనని అలాగే కొట్లో కూర్చోబెట్టు.
ఎందుకు?
ఎందుకంటే, ఏయ్ నువ్వేం చేస్తున్నావు వెళ్ళు.
తర్వాత వస్తానని చెప్పు.
అలాగేనండి.
నేను చెప్పినట్టు చెయ్యి.
మన సరుకు తస్సదియా, ఈడు ఇలా వచ్చేస్తున్నాడేంటి? మనం చేసిన పాపానికి ఈడి చేతికి దొరికామంటే మన బతుకు కథ శంకరగిరి మాన్యాలే.
శాలిని, సేపు కూర్చోమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అలాగేనండి.
ఏయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ?
నీకు భయపడే నేను తాగుకున్నాను, నేను అమాయకుని బాబా.
అమాయకుడివా? పాపాత్ముడివి, నన్ను తాగించి పడుకోబెట్టేశావు కదరా. ఒంగు.
ఇంకానయ్యా బొక్క పాలు కొట్టలేదు. రాజా అబ్బో, ఆ తిరువూరు నాయుడు ఏదైనా చెప్తే తప్పకుండా చెయ్యాల. వాళ్ళు నిన్ను తాగించి పడుకోబెట్టమన్నారు, పడుకోబెట్టి.
ఏయ్, వివరంగా చెప్పు.
అంజలమ్మకి నాకు ఎలాంటి గొడవ లేదు. ఆ తిరువూరు నాయుడు మనిషిని కాదు నేను, జమీందారు గారికి నమ్మకమైన మనిషిని.
అయితే ఎందుకు అలా చేసావు?
ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇరిచేస్తామని వాళ్ళు బెదిరించారు. ఊళ్ళో వాళ్ళకి ఏ అన్యాయం చేయమన్నా నేను చెయ్యాలా? చూస్తారా, నేను ఓంగుంటాను, బాగా ఎక్కి చూడండి.
అక్కర్లేదులే.
ఏ టబ్బు ఎంత కష్టపడి ఏం చూసావు అక్కడ?
ఒక అమ్మాయి స్నానం చేస్తుంది.
స్నానం చేస్తున్నా. అయ్యో స్నానం చేస్తానన్నాడే, ఇక్కడ చాలా మంది మడుతున్నారు. అయ్యా బాబో, అమ్మో చచ్చిపోయారు బాబు.
ఈ అమ్మాయి ఇచ్చింది కవరింగ్ చేయండి సార్.
ఏంటి కవరింగా? నేను ఇచ్చిన చైన్ తీసుకురండి, అది ఇంకో షాప్ నుంచి గీటు పెట్టి చూద్దాం, అప్పుడు తెలుస్తుంది నేను ఇచ్చింది గోల్డ్ చైనా లేక కవరింగ్ చైనా అని.
మీరు వెళ్ళ చైన్ తీసుకురండి.
అలాగే సార్. ఇదే సార్ ఆ చైన్.
సార్ లేదు సార్, నేను ఇచ్చిన చైన్ ఇది కాదు, ఈయన మోసం చేస్తున్నారు సార్.
అబద్ధం చెప్తావా? ఏమే, కవరింగ్ నాకు తీసుకొచ్చి మోసం చేసింది చాలక ఈయన మోసం చేశారని అబద్ధం చెప్తావా? చంపేస్తాను. దీని జీబులో ఎక్కించండి. పోవే,
సార్ నాకేం తెలియదు సార్. సార్ నన్ను నమ్మండి సార్.
మాట్లాడుకో, వెళ్ళు, తీసుకెళ్ళి జీబులో ఎక్కించండి.
సార్ ప్లీజ్ సార్, సార్ నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి సార్.
పోనవే.
చూసారా, ఆ అక్కాయి చూస్తే ఆ టైపు, చెల్లెలు చూస్తే ఈ టైపు. ఎట్లాంటి వాళ్ళని ఊళ్ళోంచి తరిమేయాలయ్యా.
ఇదే నీ చెల్లెలు తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్ళిన చైన్. నేను పోలీసులకు ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే చాలు, నీ చెల్లెల్ని వదిలేస్తారు. లేదంటే కోర్టులోనూ స్టేషన్లోనూ చిత్రవద అనుభవిస్తుంది. నీకోసం నీ చెల్లెల్ని వదిలేయమంటాను, కానీ నువ్వు నా కోసం ఏం చేయాలో తెలుసా? ఒకే ఒక్క రాత్రి నువ్వు నాతో గడపాలి. నీ నిర్ణయం మీదే నీ చెల్లెల జీవితం ఆధారపడి ఉంది. రేయ్, ఆ అమ్మాయిని అరెస్ట్ చేసినందుకు ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారా?
అందరూ అమ్మాయిని తప్పుగానే మాట్లాడుతున్నారండి.
నా గురించి ఏం చెప్పుకుంటున్నారా? ఏ కూర్చోండి రా, కూర్చోండి. చెప్పండి చెప్పండి. రే, ఆ అమ్మాయి అంజలి నన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తుందిరా, వస్తే ఇక్కడ తీసురా. అరే నువ్వు చెప్పరా, చెప్పు చెప్పు.
మీరు చాలా మంచోరు, గొప్పవరని చెప్పుకుంటున్నారండి.
ఎవరు నువ్వు?
వాయుపుత్ర.
తీసుకో. అంజలి చెల్లెల్ని వెంటనే రిలీజ్ చేయమని ఆ పోలీస్ ఆఫీసర్కి చెప్పు.
దాన్ని వదలకు.
చెప్పవే.
హలో,
చెప్పరా.
ఆ అమ్మాయి శాలిని వదిలిపెట్టు. ఏమిటి సార్ సడన్ గా వదిలేయమంటున్నారు?
అడుగుతున్నాను కదే.
వివరాలన్నీ చెప్పడం కుదరదు, ముందు వదిలేయ్. ఓకే.
ఇలా అడిగితే నువ్వెందుకు సమాధానం చెప్తావు?
ఏ జ్యోతి, తను వదిలే.
సార్.
ఇంకోసారి అంజలి జోలికి వెళ్ళావో అడ్డంగా నరికేస్తా.
అయ్యో, ఆ నాయుడికి మారువేషంలో వచ్చింది నువ్వని తెలిస్తే నిన్ను తీసుకొచ్చినందుకు నన్ను నరికేసి నీళ్ళలో పడేస్తాడు. నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను మామ దగ్గరికి. నేను ఇంతలో వాగుతున్నా కూడా పట్టించుకోకుండా బెల్లం కొట్టి రాయన ఎలా కూర్చున్నాడో చూడు. ఫైవ్ స్టార్ హోటల్లో కాఫీ తాగుతున్నాడు తాగుతున్నాడు. నేనేం చేయాలి? వెళ్ళాలా ఉండాలా? My dear మూర్తి, నేను స్టేయింగా గోయింగా? అమ్మయ్య, మొత్తానికి లేచాడు. ఇదేంటి ఎంగిల్ కప్పు చేతులు పెట్టి వెళ్ళిపోతున్నాడు? అర్థమైంది, కప్పు కడిగేసి అన్ని మూసు కూర్చోరాని సింబాలిగా చెప్పెడుతున్నాడు. నేనుండగా ఈ కప్పు ఇంకోటి కడుగుతాడు.
పోలీసు వాళ్ళు నన్ను ఎలా కొట్టారో తెలుసాక?
ఏమే, నువ్వు నా తమ్ముణ్ణి రౌడీలతో కొట్టిస్తావా?
ఏమంటున్నారో నాకేం అర్థం కావటం లేదు.
అర్థం కాలేదా? ఈ నాయుడంటే ఏంటో చూపిస్తానే.
వదులు మా అక్కని, వదులు వదులు, మా అక్కని వదలు.
వచ్చిన పని మొదలెట్టండ్రా. పోయండి. ఇల్లు కాలి బూడిదైపోవాలి. తిరువూరు నాయుడు తమ్ముడి మీద చెయ్యి చేసుకున్న వాణ్ణి నేను చూడాలి. ధైర్యం ఉంటే ఎదురుగా రమ్మనండి.
తిరువూరి జమీందారు వాడి మనుషులు అన్యాయంగా వీళ్ళింటిని తగలబెట్టారు. ఇదిగోండి కంప్లైంట్, యాక్షన్ తీసుకోండి.
సరే సరే, ఇది ఇలా ఉంచండి. దానికంటే ముందు ఇది వినండి. వెదురులంక దివాణానికి చెందిన అంజలి అనే ఓ అమ్మాయి నా దగ్గరకు వచ్చి, నా ఇంటిని నేనే తగలబెట్టేసుకుంటున్నాను, అందుకుగాను ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తం ఇప్పించమని నన్ను అడిగింది. ఆ డబ్బుతో నా చెల్లెలికి పెళ్లి చేసి ఆ తర్వాత మీ దగ్గరికే వచ్చి శాశ్వతంగా ఉండిపోతానని చెప్పింది. అంజలి మీద తగిన యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను. ఇట్లు తిరువూరు జమీందారు నాయుడు.
ఓ ఇన్స్పెక్టర్, నన్నెందుకు రమ్మన్నావయ్యా?
మీరు ఈ అమ్మాయి ఇంటిని తగలబెట్టినట్టు కంప్లైంట్ ఇచ్చారండి.
ఏ, అంతకంటే ముందు నేనిచ్చిన కంప్లైంట్ ఏమైంది?
చూసారా, నేను ఇది అడిగితే ఆయన అది అడుగుతున్నారు. నన్నేం చేయమంటారు?
చే నోర్మై, వాడు పడేసిన ఎంగిలి మెతుకులు తిని విశ్వాసం చూపిస్తున్నావా? వీణ్ణి డబ్బుతో కొనేశానన్న అహంకారంతో నవ్వుతున్నావా? వాణ్ణి మాత్రమే కొన్నావా? ఇదిగో వీణ్ణి కూడా. వీడిక్కడికి ఎందుకు వచ్చాడో కూడా నాకు తెలుసు. ఇటువంటి నీచులకు తోడుగా ఉన్నావే, నీకు సిగ్గుగా లేదు?
మా నాన్నని హత్య చేసి జైలుకెళ్ళాడే నీ కొడుకు ఈశ్వర ప్రసాద్, అతనే హంతకుడు.
హంతకుడని చెప్పాల్సింది చనిపోయిన మీ నాన్ననేరా. వరుసగా ఏడు ఏడు శవాల్ని నా ఇంటి ముందే పడుకోబెట్టాడ్రా. నీకు గుర్తుందా, మీ నాన్న చెయ్యి పట్టుకుని మా దివాణానికి వచ్చి తిని మూడు రోజులయ్యిందని ఏడుస్తూ నించున్నా. మా వారు మా దివాణంలోనే మీ నాన్నకి ఓ పనిప్పించారు. మా వారితో నమ్మకంగా ఉన్నట్టు నటించి పార్ట్నర్ కూడా అయ్యాడు. చివరికి ఆస్తి మొత్తం కాజేయాలని ఆశపడ్డాడా ద్రోహి.
అందుకోసం ఓ పథకం ప్రకారం నా కుటుంబంలోని అందరినీ కారు యాక్సిడెంట్ చేసి చంపేశాడు. ఇదిగో ఈ అంజలుందే, వీళ్ళ నాన్నతో కలిసి ఆ యాక్సిడెంట్లో చనిపోయింది ఏడుగురు. అందుకు కారణమైన మీ నాన్నని, వాడు ఏర్పాటు చేసిన లారీ డ్రైవర్ని మా అబ్బాయి ఈశ్వర్ ప్రసాద్ చంపాడన్నది నిజమే. కానీ డబ్బును ఎరగా చూపి తప్పించుకోవాలనుకోలేదు. పోలీసులకి సరెండర్ అయి శిక్ష అనుభవిస్తున్నాడు. కానీ నువ్వు వాడు పెరోల్లో బయటకొస్తూనే వాణ్ణి చంపడానికి ఏర్పాట్లు చేశావు. ఆ నేరం తన మీద వేసుకోవడానికే వీడొచ్చాడు. కానీ నా పక్షాన ఆ దేవుడున్నాడ్రా. నా బిడ్డని ఏదో విధంగా ఆయనే కాపాడతాడు.
నేను ఎమ్మెల్యే రామలేరు మాట్లాడుతున్నానండి.
ఆ చెప్పోయా.
బయలుదేరారండి?
ఆ
మీరు వచ్చి ముందు నిల్చుంటేనే మా అబ్బాయి పెళ్లి జరుగుతుందండి.
నీ కొడుకు పెళ్లికి రాకుండా ఉంటానా? ట్రైన్లోనే ఉన్నా. రేపు ఉదయానికల్లా నీ ముందుంటాను, సరేనా? ఉంటాను.
అలాగే.
ఎవట్రా నువ్వు?
అమాయకులైన ఆడవాళ్ళ ఇంటిని కాల్చి బుక్కి చేశావే, సిగ్గులేదు? వెధవా.
వెళ్ళరా.
రేయ్, మరోసారి అమ్మాయికి నీ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు.
ఎవట్రా నువ్వు?
వాయుపుత్ర.
ఎందుకంత హడావుడిగా వస్తున్నారు?
తిరువూరు నాయుడిని వీర ఉతుకుడు ఉతికాడంట, బాగా దెబ్బలు తగిలాయంట.
వాళ్ళ తమ్ముడు రుద్రపతికి చెయ్యి ఫ్రాక్చర్ అయిందంట.
ఎవరు? ఎవరా కొట్టింది?
కొట్టింది ఎవరో వాళ్ళకే తెలియదంట, పేరు మాత్రం తెలుసటమ్మా.
అతని పేరు
వాయుపుత్రట.
మెల్లగానే.
మీకేవేవో తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నానండి, కానీ ఏం తింటే ఏమవుతుందని తీసుకొచ్చానండి. ఎలా ఉన్నారండి?
చూస్తే తెలియడంలే, ఒంట్లో ఉన్న పార్ట్లన్నీ విడిచేసి వేలాడదీశాడయ్యా. కొట్టింది తెలుస్తాను కానీ కొట్టింది ఎవరో తెలియడం లేదే.
సార్, నాకు చాలా భయంగా ఉంది సార్. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను సార్. నాకు ఈ ప్రాజెక్ట్ వద్దు, ఇలాంటి ఆటలు నాకు పడవు.
హలో హలో హలో, ఇవన్నీ నీకు ఆటలుగా ఉన్నాయా? అవును, సడన్ గా ఊరు వదిలి వెళ్ళిపోతానంటున్నావు. జైలు నుంచి వచ్చిన వాడి ధైర్యంగా ఉంటావు అనుకుంటే ఇలా భయపడతావేంటాయా?
మీరు అలా మాడతారండి సార్? వీళ్ళిద్దరి పొజిషన్ చూడండి, కూర్చున్న చోటే అన్నీ అయిపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే భయంగా ఉండదా?
ఈ రోజు చీకటి పడేంత వరకే వాడికి ఆయుష్ ఉంటుంది.
బావా, నువ్వు దేనికి దిగులు పడకు. ఊరంతా పోలీసులు రౌడీలు వాళ్ళు వెతుకుతున్నారు, మనకి వాడు దొరకకుండా పోతాడా? వచ్చాడండి ఎస్పీ పరశురామ్.
ఏమయ్యా, దొరికాడా?
లేదు సార్, వెతుకుతున్నాం. మిమ్మల్ని కొట్టినవాడు ఎలా ఉంటాడో ఆనవాళ్ళు చెప్పగలరా?
ఓ అరవై ఏళ్ళుంటాయి.
వాడి గొంతు వింటే గుర్తుపట్టగలరా?
ఒకలాంటి గరగరలాడే గొంతు.
గరగరలాడే గొంత. ఇతనెవరు?
ఇన్సే ఇన్సే నేను చెప్పాను కదా, ఆ విషయానికి వచ్చాడు.
అతను మీతో ఏం మాట్లాడాడో గుర్తుందా?
బాగా గుర్తుంది.
మాట్లాడింది ఊ మూనా ఊ తానా ఉతకడానికి ముందా ఉతకడానికి తర్వాత అని అడిగాను.
అంటే
ఊతా
ఏమన్నాడు?
మరోసారి అమ్మాయికి నీ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు.
ఇలా గరగరా చెప్పాడు.
ఓ రై, అదే డైలాగ్ని గరగర గొంతుతో నువ్వు చెప్పు.
అదే డైలాగ్ నన్ను చెప్పమంటారా?
అవును.
ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను ప్రాణాలతో కాల్చి పాతేస్తా. వాయు పుత్ర.
అన్నయ్య, ఇది యాక్టర్ నాగభూషణం వాయిస్.
సూపర్.
ఇంకోలా మాట్లాడు.
ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను కాల్చి పాతేస్తా. వాయుపుత్ర. సుధాకర్ వాయిస్.
ఏయ్, స్టైల్ మార్చవయ్యా.
స్టైలా?
అవును.
ఒక అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిచ్చేసావు. మరోసారి ఇలాంటి పని చేస్తే నిన్ను కాల్చి బూడిచ్చేస్తా. వాయుపుత్ర.
హాయ్ రజనీ.
ఇలా కాదు, ఇంకో విధంగా.
ఇంకో విధంగానా?
అవును.
బ్రదర్, ఒక అమాయకురాలు ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేశావంటే నిన్ను ప్రాణాలతో పాతేస్తా, ప్రాణాలతో పాతేస్తా. వాయుపుత్ర.
చాలే ఊరుకా. ఇక్కడేమైనా మిమిక్రీ షో జరుగుతోందా?
దారి కాచి మమ్మల్ని కొట్టింది వెదురులంక జమీందారు మనిషిని నోట్లో వేలేసుకున్న పిల్లడు కూడా తెలుసు. అది కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చి మా ఇంట్లో వెతుకుతున్నావా? అక్కడికి వెళ్ళేదిగా.
సార్ వస్తాను సార్. సార్, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ వాయుపుత్ర సామాన్యమైన వాళ్ళ నాకు అనిపించడం లేదు.
ఈ మాత్రం మాకు తెలియదేటి?
ఈసారి వాడు నా చేతికి చిక్కాడో అయిపోయాడే.